ఈ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ రాజకీయ పార్టీ నాయకులందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో టీఆర్ఎస్ పార్టీ నుంచి రాష్ట్రాన్ని అధికారం చేపట్టినటువంటి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇల్లందు నియోజకవర్గం రోళ్లపాడులో సీతారామ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసి మరి ఇల్లందు నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేస్తామని, రోళ్లపాడుని రిజర్వాయర్ చేసి గోదావరి నీళ్లను ఎత్తి రోళ్లపాడులో పోసి రోళ్లపాడుని రిజర్వాయర్ చేస్తామని, ఆ నుంచి మళ్ళీ ఎత్తిపోసి బయ్యారం పెద్ద చెరువును రిజర్వాయర్ చేస్తామని, తద్వారా ఇల్లందు నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి టేకులపల్లి, ఇల్లందు, బయ్యారం, గార్ల ఈ మండలాలతో పాటు మరి మహబూబాబాద్ ప్రాంతానికి సాగు తాగునీరు, అదేవిధంగా డోర్నకల్ నియోజకవర్గంలో కూడా తాగు సాగునీరుతో పాటు నియోజకవర్గాలను మూడు నియోజకవర్గాలను మూడు జిల్లాలను సస్యశ్యామలం చేసే విధంగా సీతారామ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేస్తామని ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేసి బహిరంగ సభలో ప్రకటిస్తే, మరి ఈరోజు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారికంగా బహిరంగంగా బహిరంగ సభలో ప్రకటించినటువంటి ప్రకటనను కూడా ఈరోజు పాలకులు, గత పాలకులు మరి తుంగలో తొక్కి మరి ఫేజ్ వన్ను పక్కకు పెట్టి ఈరోజు వేరే విధంగా ఏ సి ఇదే వాటర్ని మరి గతంలో ఉన్నటువంటి కృష్ణా జలాలతో సస్యశ్యామలమవుతున్నటువంటి ఖమ్మం జిల్లాలోని సత్తుపల్లి, కల్లూరు, వైరా నియోజక వైరా ప్రాంతాలతో పాటు ఖమ్మం ప్రాంతాలకు కూడా రెండు పంటలు పండుతున్నటువంటి ప్రాంతాన్ని మూడో పంటకు కొన్ని కొంత ప్రాంతాన్ని వాటర్ స్టోరేజ్ చేసుకొని స్థిరీకరించే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఫేజ్ వన్ను క్యాన్సిల్ చేసి ఫేజ్ టూలో ఇప్పుడు పనులు నడిపి ఈ ప్రాంతంలోని భూములు తీసుకొని ఈ ప్రాంత రైతాంగానికి భూములు లేకుండా చేసి మరి ఈ భూముల నుంచి నీరు పారించుకుంటూ ఆ పాత ఖమ్మం జిల్లాకు తీసుకుపోవడం వల్ల ఇల్లందు నియోజకవర్గం, మహబూబాబాద్ నియోజక మహబూబాబాద్ నియోజకవర్గం, డోర్నకల్ నియోజకవర్గాలు ఈరోజు పక్క వాట్ల నుంచి నీళ్లు పోతున్నాయి. ఈరోజు గార్ల మండలం నుంచి, కారేపల్లి నుంచి, కామేపల్లి నుంచి, డోర్నకల్ మండలాల్లో నుంచి మరి పాలేరుకు నీరు పోతుంది. కానీ చెంబడి నీళ్లు తీసుకొని పంట పండించుకోవడానికి కానీ తాగడానికి కూడా లేని పరిస్థితి. కావున మేము ఈ అఖిలపక్షం పార్టీల తరఫున కోరేది ఒకటే, ఫేజ్ వన్ ఖచ్చితంగా పునరుద్ధరించాలా. ఇల్లందు నియోజకవర్గంలోని మండలాలతో పాటు మరి మహబూబాబాద్ నియోజకవర్గం, డోర్నకల్ నియోజకవర్గంలో కూడా ప్రజలకు, రైతాంగానికి తాగు సాగు నీరు అందించే విధంగా ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం చేసినటువంటి దాన్ని మరి ఈ ప్రభుత్వం అయినా మార్చి ఈ ప్రాంతానికి నీళ్ళు అందించాలని తెలంగాణ జనసమితి పార్టీ తరఫున నేను కోరుతా ఉన్నాను. ఇది కనుక రాష్ట్ర ప్రభుత్వాలు విస్మరిస్తే అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో మరి ఇల్లందు, మహబూబాబాదు, డోర్నకల్ నియోజకవర్గాలను అన్ని రాజకీయాల పార్టీ కలిసి సమగ్రమైనటువంటి ఉద్యమాన్ని నిర్మిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మురళికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.